తుఫాన్ ప్రభావంతో సోమవారం రాత్రి 8 గంటల వరకు విశాఖ రూరల్లో 92.5, కాపులపాడులో 85.5, మధురవాడలో 83.5, ఇక సీతమ్మధారలో 81.2 మిల్లీమీటర్ల వాన కురవగా రాష్ట్ర వ్యాప్తంగా 63 ప్రాంతాల్లో 50 మిల్లీమీటర్ల కన్నా ఎక్కువ వర్షపాతం నమోదైంది. విశాఖ ఆర్కే బీచ్లో నీరు బాగా ముందుకు వచ్చింది. అనకాపల్లి జిల్లాలో సాయంత్రం నుంచి వర్షం మరింత ఎక్కువైంది. ఇక పార్వతీపురం మన్యం జిల్లాలో ఉదయం స్వల్ప గాలులతో చిరుజల్లులు కురిశాయి. ఒడిశాలో వర్షాలు కురుస్తుండటంతో ఈ జిల్లాలో జలాశయాలకు వరద పోటెత్తింది. మరోవైపు రైతులు వరి, మొక్కజొన్న, పత్తి పంట పొలాలను కాపాడుకునేందుకు అష్ట కష్టాలు పడుతున్నారు. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు పడుతున్నాయి. ఇక సాయంత్రం నుంచి ఈదురుగాలులు కూడా మొదలయ్యాయి. పోలాకి మండలంలో అత్యధికంగా 65 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అల్లూరు జిల్లాలో ఉదయం నుంచి వర్షాలు మొదలయ్యాయి. విజయనగరంలో కడలి కల్లోలంగా మారింది. భోగాపురం మండలం ముక్కం వద్ద సముద్రం 15 మీటర్లు ముందుకొచ్చింది. భయపడిన మత్స్యకారులు తీరంలో లంగర్లు వేసిన బోట్లను గృహాల వద్దకు చేర్చారు. కడపలో తుఫాను ప్రభావం పరిస్థితి ఎలా ఉందో మా స్పెషల్ కరెస్పాండెంట్ సాయి అందిస్తారు. రైట్ సాయి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
కుమార్, ఏదైతే మొంథా తుఫాను ఈరోజు కడప జిల్లా వ్యాప్తంగా చిరుజల్లులతో కూడిన వర్షం గత రాత్రి నుంచి కురుస్తుంది. ఈ నేపథ్యంలో అప్రమత్తమైనటువంటి అధికార యంత్రాంగం అటు మండలాల స్థాయిగా, రెవెన్యూ డివిజన్ల స్థాయిగా అధికారులను కూడా అప్రమత్తం చేసింది. అటు జిల్లా కలెక్టర్, ఇన్ఛార్జ్ కలెక్టర్ ఎవరైతే అదితి సింగ్ గారు ఉన్నారో నిన్న ఉదయం నుంచి కూడా అటు టెలికాన్ఫరెన్స్ కావచ్చు, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అధికారులను అప్రమత్తం చేశారు. ఇందులో భాగంగా చూసుకున్నట్టయితే కడప, పులివెందుల, బద్వేల్ మరియు జమ్మలమడుగు డివిజన్ల వారీగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ 4 రెవెన్యూ డివిజన్ల పరిధిలో ఏవైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో వాటిని కూడా గుర్తించడం జరిగింది. ప్రస్తుతం నిన్నటికి ఈ రోజుకి చూసుకున్నట్లయితే కేవలం చిరుజల్లులతో కూడిన వర్షపాతం మాత్రమే నమోదైంది. తీవ్ర తుఫాను ఈ రోజు సాయంత్రం లోపల తుఫాన్ చర్యలు ఈ కడప జిల్లాలో కనిపించే అవకాశం ఉందన్నట్టు ముందస్తుగా అధికారులు అందరూ కూడా అప్రమత్తమయ్యారు. దీనికి సంబంధించి ఆయా మండలాల్లో ఆయా కంట్రోల్ రూమ్ ద్వారా ప్రతి గంటకు, ప్రతి అర్ధ గంటకు కూడా ఆ యొక్క పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారు. అంతేకాకుండా ముందస్తు చర్యల్లో భాగంగా ఏదైతే నదీ సమీప ప్రాంతాల వారిని కూడా హెచ్చరిస్తున్నారు. అటు నదీ సమీప ప్రాంతానికి కూడా వెళ్ళవద్దని, ఆ యొక్క మత్స్యకారులను కూడా ఆ యొక్క నదుల సమీపం వద్దకు వెళ్ళొద్దని కూడా తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఇటు జిల్లా యంత్రాంగం చూసుకున్నట్లయితే ప్రతి అర్ధ గంటకు ఒకసారి ఆ యొక్క అంటే ఆ మండల అధికారులతో కూడా సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. ఆ యొక్క అర్ధ గంటకు ఒకసారి కూడా మండలాల వారీగా ఆ యొక్క నదీ పరివాహక ప్రాంతాలకు వారు వెళ్ళి అదే విధంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా ఆ యొక్క జిల్లా స్థాయి అధికారులకు తెలియజేస్తున్నారు. రాజ్ కుమార్.
ఓకే సాయి, ఇక అక్కడ వాణిజ్య సంస్థలు, వాణిజ్య దుకాణాలు కానీ ఇక ఇతర నిత్యావసర సరుకుల దుకాణాలు కానీ అవి మూసున్నాయా లేకపోతే అందుబాటులో ఉంచారా?
కడప జిల్లా వ్యాప్తంగా చిరుజల్లులతో కూడిన వర్షం పడుతున్న నేపథ్యంలో వాణిజ్య వ్యాపారాలకు సంబంధించి కానీ అటు నిత్యావసర సరుకులకు సంబంధించిన దుకాణాలు కానీ తెరిచే ఉన్నారు. ఎందుకంటే ప్రస్తుతం ఈ యొక్క మొంథా తుఫాన్ ఏదైతే ఉందో అది తీరం దాటి ఇంకా కడప జిల్లాలోకి ప్రవేశించలేదన్నట్టు అధికారులు ఉన్నారు. అదే విధంగా ప్రజలు కూడా ఎవరైతే అవసరం ఉందో వారి అవసరం నిమిత్తం మాత్రమే బయటికి రావాలని కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. అనవసరంగా తిరగకుండా ప్రజలను కూడా అప్రమత్తంగా ఉండాలి అని అటు ప్రజలు కూడా ఈ తుఫాన్ కు సంబంధించి అధికారులతో సహకరించాలని కూడా అధికారులు తెలియజేస్తున్నారు. ఎందుకంటే మనం గతంలో చూసుకున్నట్లయితే హుదూద్ తుఫాన్ ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించిందో ఆ విధంగా ఈ యొక్క మొంథా తుఫాన్ అనేది సంచలనం సృష్టించబోతుంది. దానికి సంబంధించి అటు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే తగిన సూచనలు, సలహాలు అధికారులకు జారీ చేసింది. జిల్లా వ్యాప్తంగా ఎట్టి పరిస్థితుల్లో అయినా తుఫాన్ ప్రభావం ఏ క్షణమైనా రావచ్చు, అందుకు తగిన చర్యలు సిద్ధంగా తీసుకొని ఆ యొక్క జిల్లాలో ఎటువంటి ప్రాణ ఆర్థిక నష్టం కూడా జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని కూడా అటు రాష్ట్ర ప్రభుత్వం జిల్లా అధికారులకు తెలియజేసింది. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్టయితే జిల్లా వ్యాప్తంగా అప్రమత్త చర్యలు చాలా ముందస్తుగా ఏర్పాటు చేసింది. దీనికి సంబంధించి కడప నగర వ్యాప్తంగా కూడా ఆ యొక్క ప్రధాన రహదారులలో కూడా ఎక్కడైతే కొమ్మలు విరిగిపడే అవకాశం ఉందో ఆ కొమ్మలు ముందుగానే తొలగించడం జరిగింది. ఆ విద్యుత్ సంబంధించి కూడా విద్యుత్ అంతరాయం ఏ ఏ వీధుల్లో ఏర్పడుతుందో అక్కడ సంబంధిత అధికారులు ఇప్పుడే ముందస్తుగా అప్రమత్త చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ సమీక్ష మొత్తం జిల్లా అధికారుల చేతుల్లో ప్రతి అర్ధ గంటకు ఒకసారి జరుగుతుంది. అంతేకాకుండా మనం ఇక నిత్యావసర సరుకులకు సంబంధించి ప్రతి దుకాణం కడప జిల్లా వ్యాప్తంగా తెరిచే ఉన్నారు. ఎందుకంటే ఇక చిరుజల్లులతో కూడిన వర్షమే కాబట్టి ఇప్పటికైతే ప్రస్తుతం అన్ని దుకాణాలు తెరిచే ఉన్నాయి. ఒకవేళ తీరం దాటి తుఫాన్ అనేది వాయుగుండంగా మారి ఒక కడప జిల్లాలో భారీ భారీ నుంచి అతి భారీ స్థాయిలో వర్షాలు పడే అవకాశం ఉన్నట్లయితే అధికారులు అప్రమత్త చర్యల్లో భాగంగా దుకాణాలు కూడా మూసివేసే అవకాశం ఉంది. Raj Kumar.
Okay, thank you Sai.